నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరణశిక్షలు మనం చూసుకుంటే రికార్డు స్థాయిలోకి అయితే చేరుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై ఐదు ఒక్క ఏడాదిలోనే మూడు వందల యాభై ఎనిమిది మందికి మరణశిక్ష అమలు చేసినట్లు తాజా నివేదికలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఈ సంఖ్య గత సంవత్సరాలతో పోలిస్తే గణనీయంగా పెరగడం అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. మాదక ద్రవ్యాల రవాణా, మాదక ద్రవ్యాల అక్రమ కార్యకలాపాలపైన సౌదీ ప్రభుత్వం ప్రకటించిన కఠినమైన వైఖరే ఈ యొక్క పెరుగుదలకు ప్రధాన కారణంగా భావిస్తూ ఉన్నారు. అమలు చేసిన మొత్తం మరణశిక్షల్లో రెండు వందల నలభై మూడు మరణ కేసులు మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలకు సంబంధించినవి కావడమే విశేషం. ఒకవైపు పర్యాటకం, అంతర్జాతీయ క్రీడా ఈవెంట్లు, ఆధునిక మౌలిక సదుపాయాలతో దేశాన్ని ఆధునికంగా తీర్చిదిద్దాలనే సౌదీ ప్రయత్నిస్తూ ఉండగా, మరోవైపు అదే స్థాయిలో మరణశిక్షలు అమలు చేయడం పైన మానవ హక్కుల సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఈ విధానం దేశ ప్రతిష్టకు భిన్నమైన సందేశాన్ని ఇస్తుందని విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. కువైట్ మరియు అలాగే Gulf దేశాలలో మనం చూసుకుంటే రాబోయే రోజుల్లో చమురుకు డిమాండ్ తగ్గుతూ ఉంది. పర్యాటకులు రావాలంటే కానీ కఠినమైన చట్టాలు ఉంటే కానీ పర్యాటకులు భయపడతారని సౌదీ ప్రభుత్వం మనం చూసుకుంటే కానీ చమురుయేతర ఆదాయాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాబట్టి సౌదీ దేశం ఏదైతే ఉందో చట్టాలను సవరించి వాటిని జీవిత ఖైదుగా మార్చాలి, అలాగే తీవ్రమైన నేరాలకు మరణశిక్షలు విధించాలని చెప్పేసి కోరుతూ ఉన్నదన్నమాట. మరి సౌదీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.